అరకు శాసనసభ నియోజకవర్గ ప్రజలకు, ఓటర్ మహాశయులకు, అభిమానులకు, కుటుంబ సభ్యులకు, నా మిత్రులకు, అనేక మంది శ్రేయోభిలాషులకు వినమ్రంగా నేను విన్నవించున్నదేమనగా, ఈ నెల 23వ తారీఖు అనగా మంగళవారం రోజున 11 గంటలకు నామినేషన్ని నేను దాఖలు చేయబోతున్నాను. కనుక వీటిని మీరు గ్రహించి మీరందరూ కూడా స్వచ్ఛందంగా తరలివచ్చి మీ యొక్క ఆదరాభిమానాలు, ప్రేమ, మీ యొక్క మద్దతు నాకు పలికి మరి ముందుకు నడిపించాలని నేను కోరుతున్నాను. హుకుంపేట నుండి పాడేరు వరకు ర్యాలీగా మనం వెళ్ళవలసి ఉంటుంది. కనుక 9 గంటల లోపే హుకుంపేట నా స్వగృహంలో మీరందరూ వచ్చినట్లయితే మనం ఇక్కడ నుండి ర్యాలీ ద్వారా మనం పాడేరు వెళ్ళవలసి ఉంది. కనుక వీటిని గమనించి దయతో మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. మీరిచ్చేటటువంటి ప్రేమాభిమానాలే నా విజయానికి సోపానాలని నేను నమ్ముతూ మీకందరికీ కూడా ఆహ్వానిస్తున్నాను. మీకందరికీ ధన్యవాదాలు.